చాలా తేలిక. అదే నేను గొప్ప అని అనుకోవట్లేదు.
True. And how did you feel ఇలా మ్యారేజ్ చేయాలి నా కొడుక్కి అని నీకు అనిపించినప్పుడు? లైక్ అసలు what was your reaction? ఇప్పుడు పెళ్ళి చేయాలి అంటే పప్ప అంకుల్ వాళ్ళు మాట్లాడుకున్న నిర్ణయం తీసుకున్నప్పుడు అప్పుడే నా కొడుక్కి పెళ్ళా లేకపోతే were you happy or were you worried or were you tensed? What was your reaction?
I was not at all worried. ఎందుకంటే ఒక్కటి, నేను చిన్నప్పటి నుంచి మీరిద్దరూ చిన్నప్పటి నుంచి నేను ఒకటే ప్రార్థన చేస్తాను. నా బిడ్డలు పెరిగి పెద్దవాళ్ళు అయినప్పుడు నా ప్రేయర్ ఎలా ఉంటుందంటే వినే వాళ్ళకి కొంచెం ఆశ్చర్యంగా ఉంటుంది. అంకిత్ గురించి చెప్తాను. అంకిత్ కోసం ప్రార్థన చేసినప్పుడు ఎప్పుడు పెళ్ళవుద్దో తెలియదు. చిన్నప్పటి నుంచి ఇదే ప్రార్థన. భక్తిపరురాలు, గుణవంతురాలు, విద్యావంతురాలు, సౌందర్యవంతురాలు, ఉద్యోదయ వర్తమానికురాలు, గాన సువార్థికురాలుగా సంపూర్ణంగా నీ సేవలో వాడబడుతున్న మంచి యవనస్తురాలు, నా కుమారుణ్ణి మా కుటుంబాన్ని మికుటంగా ప్రేమించే బిడ్డ, నీ సేవను ప్రేమించే బిడ్డ కావాలని చెప్పి ఎన్ని వేల సార్లు చేసి ఉంటానో నాకు తెలియదు. మరి నేను అలా ప్రార్థన చేసినప్పుడు మేము ఊహించకుండా, మేము అడగకుండానే, మరి మేము ఇంకా పెళ్లి కోసం సిద్ధపడకుండానే ఆ సమయంలో మేము అమెరికా దేశంలో ఉండగా పాస్టర్ గారు, అభిషక్తులైన దైవజనులు, అద్భుతమైన దైవజనులు, మరి రెవరెండ్ శామ్యుల్ కర్మోజీ గారు ఫోన్ చేసినప్పుడు చాలా సంతోషించాను. అనుకోలేదు 25 ఏళ్ళకి పెళ్ళేంట్రా బాబు అని ఏం అనుకోలే. ఓహో, ఆ ప్రార్థనకి దేవుడు తన కార్యాన్ని త్వరపెట్టి ఇప్పుడే జరిగిస్తున్నాడని చెప్పి దేవుడికి వందనాలు చెప్పాను. ఎందుకంటే అనుకున్న లక్షణాలన్నీ కూడా దేవుడు ఇచ్చేశాడు కదా, ఇంకా మళ్ళీ ఇంకా వెతుక్కోవడం ఎందుకు? ఏదో వెతుకుతుంటే కాలికి తగిలింది అన్నట్టుగా వెతకకుండానే కాలికి దగ్గరికి వచ్చేసిందంటే బంగారు తల్లి ఎందుకు వద్దంటాను. చాలా సంతోషించాను.
అండ్ లాస్ట్ క్వశ్చన్, మరి ఒకళ్ళు అడుగుతున్నారు, శ్రేష్ఠ గారు మరి మొట్టమొదటిసారి ఇంటికి వచ్చినప్పుడు మీ రియాక్షన్ ఏంటి అని అడుగుతున్నారు.
రియాక్షన్ ఏముంటుంది, చాలా సంతోషం. ఎందుకంటే పిల్లలిద్దరు బాధ్యతలు నెరవేర్చుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే ఒక మాట, యెహోవా యందు భయభక్తులు కలవారు ఈలాగా ఆశీర్వదించబడతారని 128వ కీర్తనలో ఉంది కదా, దానిలో నీ పిల్లల పిల్లలను నీవు చూసేదవు అని ఉంది. ఎందుకంటే నా భర్త గారు బిషప్ జ్యోతికుమార్ గారికి చాలా పెద్ద హార్ట్ ఆపరేషన్ జరిగింది. ఆ సమయంలో నేను కన్నీరు కార్చి దేవుణ్ణి అడిగాను, ప్రభువా మరి మా భక్తి సరిపోవట్లేదా, మా పిల్లల పిల్లల్ని మేము ఇంకా చూడమా అని చెప్పి చాలా కన్నీరు కార్చాను. నా ప్రార్థనకి జవాబు నా కుమార్తెకి వివాహం అవడం, మనవరాలు పుట్టడం, నా కుమారుడికి వివాహం అవడం, నా కోడలు నా ఇంటికి రావడం, ఆమె ఇప్పుడు గర్భవతిగా ఉండటం, ఇవన్నీ కూడా నీతిమంతుల అంటే ఏంటంటే నీతిమంతుల అడుగుల్ని దేవుడే మరి గైడ్ చేస్తాడు, ఆయనే స్థిరపరుస్తాడు, అన్ని విషయాల్లో ఆయనే చక్కగా నడిపిస్తాడు. ఆ విధంగా చేశాడు.
Absolutely.
శ్రేష్ఠ మొట్టమొదటిసారి మా ఇంటికి వచ్చినప్పుడు మా సొంత బిడ్డ వచ్చినట్టుగానే ఎంతో సంతోషించాను. నా కూతురు వచ్చిందని చెప్పి అనుకున్నాను, ఇప్పుడు అలాగే అనుకుంటాను.
Praise God.